హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో టేస్టీ అయిన కజ్జికాయలు చూపిస్తున్నానండి. అలాగే హెల్తీగా బెల్లంతో చేసుకునే వీటిని చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఏ పండక్కైనా ఈజీగా చేయగలిగే ఈ కజ్జికాయలను సింపుల్ పద్ధతిలో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ఈ పండగకి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. నేను ఇక్కడ ఈ కప్పుతో రెండు కప్పుల మైదా పిండి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి కూడా వేసుకోవచ్చు. అలాగే మీకు హెల్దీగా గోధుమ పిండితో కావాలంటే మన ఛానల్లో ఉందండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలంటే అది కూడా ట్రై చేయండి. రెండు కప్పుల మైదా పిండికి రెండు టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ వేయడం వల్ల కజ్జికాయలు పైన క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. కాబట్టి ఉంటే మీ దగ్గర నెయ్యి వేసుకోండి, బటర్ అయినా పర్వాలేదు. ఇప్పుడు పిండికి బాగా నెయ్యిని పట్టించాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రబ్ చేస్తూ పిండికి బాగా పట్టించాక మనం ఇలా ముద్ద కడితే ముద్దలాగా రావాలి. అప్పుడు మనకు సరిపోయినట్టు అనమాట నెయ్యి, లేదంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మన చపాతీ ముద్ద కంటే కూడా కొంచెం గట్టిగా తడుపుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలుపుకున్నాక పిండిని కాసేపు నానబెట్టుకోవాలి. మనం రవ్వ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. పిండి రెడీ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక అరకప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. ఈ ఎండు కొబ్బరి ముక్కల్ని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తగా చేయొద్దండి, కొద్దిగా పలుకులుగా ఉండాలి అక్కడక్కడ. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా కొబ్బరి పొడి వేసుకున్నాక దాన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ మిక్సీ జార్ అదే తీసేసుకోవాలి. తీసుకొని దాంట్లోకి ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. మనం చట్నీ పప్పు అంటాం కదా, దాన్ని ఒక కప్పు వేసుకోవాలి. మనం ఇక్కడ వేరే ఏం యాడ్ చేయట్లేదండి, ఓన్లీ కొబ్బరి పుట్నాలు అలాగే మూడు ఇలాచీలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. కొబ్బరి వేసుకున్నాం కదా, దాంట్లోనే వేసేసుకొని నెక్స్ట్ స్వీట్నెస్ కోసం ముప్పావు కప్పు బెల్లం పౌడర్ వేసుకుంటున్నానండి. అలాగే పావు కప్పు పంచదార వేసుకుంటున్నాను. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం బెల్లమైనా వేసుకోవచ్చు, మొత్తం పంచదార అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు అనేది మీకు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు తినేవాళ్ళు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు మిక్చర్ కూడా రెడీ అయిపోయింది కదా స్టఫింగ్. మీరు ఒకసారి ఇక్కడ టేస్ట్ చేయండి. షుగర్ కానీ కొంచెం తగ్గినట్టయితే మీరు బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు, షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా రెండు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం.
నెక్స్ట్ ఇప్పుడు మనం పిండిని చూద్దాము. పిండి కూడా ఆల్మోస్ట్ నానిపోయి ఉంటుంది. దాదాపుగా వన్ అవర్ అవుతుంది కాబట్టి పిండి బాగా నాని ఉంటుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు బాగా నీట్ చేసుకోవాలి. ఇంకా సాఫ్ట్గా అవుతుంది. మనం తాలుస్తుంటే కూడా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది అనమాట ఇలా నీట్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు దీన్ని ముద్దలుగా చేసేసుకోవాలి. నేను ఇక్కడ పెద్దగా చేసుకుంటున్నాను అనుకోకండి, పెద్ద పెద్దగానే చేస్తున్నాను. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నేను ఇక్కడ ఫ్లోర్ పైనే చేస్తున్నాను, పెద్దగా చేస్తున్నాను కాబట్టి మీరు చపాతీ పిండి పీట ఉంటుంది కదా, దానిపైన అయినా చేసుకోవచ్చు. మిగతా పిండి ఆరిపోకుండా దానిపైన మూత పెట్టేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన పొడిపిండి చల్లుకుంటూ పెద్దగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి ఎంతవరకు వస్తుందో అంతవరకు స్ప్రెడ్ చేసుకోవాలండి. అలా అని మరీ సన్నగా తాల్చొద్దు, లేదంటే మరీ మందంగా ఉండొద్దు. మనకు గర్జలు అనేది ఏ విధంగా ఉంటాయి ఆ విధంగా తాల్చుకోవాలన్నమాట. ఈ విధంగా చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉండాలి. మరీ సన్నగా ఉండొద్దు, అలా అని మరీ మందంగా కూడా ఉండొద్దు. ఇక్కడ పిండిని మనం ఎంతవరకు తాల్చగలుగుతామో అంతవరకు తాల్చుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు తాల్చుకున్నాక నేను ఇక్కడ రౌండ్గా ఉండే ఒక టిఫిన్ని తీసుకున్నాను. దీంతో మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకున్నామంటే మనకు అన్నీ ఒకే సైజులో రా వస్తాయి అన్నమాట. అందుకని నేను ఇలా కట్ చేసుకుంటున్నానండి. ఇలా చేస్తేనే చూడ్డానికి కూడా బాగుంటాయి కాబట్టి ఇలా చేస్తున్నాను. మీకు నచ్చితే ఇలా చేయండి, లేదంటే చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని అయినా చేసుకోవచ్చు. నేనైతే సమానంగా రావడం కోసం ఇలా చేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి స్టఫింగ్ని పెడుతున్నాను. ఒకటిన్నర టీ స్పూన్ వేస్తున్నానండి, నిండుగా వేసుకోవాలి స్టఫింగ్ అనేది. ఇప్పుడు దాని కార్నర్స్కి కొంచెం వాటర్ అప్లై చేసుకోవాలి. ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వాటర్ అప్లై చేసుకొని, ఇప్పుడు వాటర్ ఎందుకు అప్లై చేస్తామంటే అది మంచిగా అంటుకోవాలి కాబట్టి ఈ విధంగా అప్లై చేసుకున్నాక ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని వేళ్ళతో ఈ విధంగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా మంచిగా ఒత్తుకున్నాక ఒక్కొక్కటిగా వాటర్ అప్లై చేసుకొని సేమ్ ఇలానే చేసేసుకోవాలండి. ఇలా అన్ని దగ్గరగా మధ్యలో గ్యాప్ అనేది లేకుండా వేళ్ళతో జాగ్రత్తగా ఒత్తేసుకోవాలి. ఇలా వేళ్ళతో గట్టిగా ప్రెస్ చేయలేకపోయినా కొంచెమైనా స్టఫింగ్ మనం ఆయిల్లో వేయగానే బయటకు వచ్చేస్తుందండి. కాబట్టి జాగ్రత్తగా వేళ్ళతో గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. వాటర్ అనేది కూడా కరెక్ట్గా అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ వీటికి మంచి డిజైనింగ్ కోసం ఇలా ఫోక్ స్పూన్ తీసుకొని డిజైన్ ఇస్తున్నాను. మనం దీన్ని గజ్జలది స్పూన్ ఉంటుంది కదా, దాంతో అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే మామూలుగానే చేసేసి ఇలా ఫోక్ స్పూన్తో డిజైన్ ఇస్తున్నాను. ఇలా చేస్తే కూడా చాలా బాగుంటాయి చూడడానికి డిజైన్గా. చూడండి, మీకు తీసి చూపిస్తాను. ఇలానే మనం ఆయిల్లో వేసినా కూడా డిజైన్ అనేది ఈ విధంగానే ఉంటుంది. కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి, అప్పుడే మనకు డిజైన్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇలా కంప్లీట్గా తీసుకొని ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇవి అంటుకోవు కూడా అండి, కొంచెం ఒకదానిపైన ఒకటి పెట్టుకున్నా మనకి ఇవి ఏం అంటుకోవు. ఇవి తడి ఆరిపోకుండా దీనిపైన కాటన్ క్లాత్ వేసుకొని మిగతావన్నీ చేసి రెడీగా పెట్టేసుకుందాం. చూడండి, నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఒకదానిపైన ఒకటి కూడా పెట్టుకున్నాను, ఏం అంటుకోవు ఇవి. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొంచెం మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇవి మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. అలాగే వేసిన వెంటనే అస్సలు తిప్పొద్దండి, అవి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక మాత్రమే రెండో వైపుకు తిప్పుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యాక రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయి, చూడ్డానికి కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. ఇవి కాలడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి, మనం చేసుకోవడమే కొంచెం టైం, కానీ కాల్చుకోవడం మాత్రం చాలా తక్కువ టైంలో అయిపోతుంది, ఈజీగా అయిపోతాయి. అలాగే వీటిని టిష్యూ పేపర్ ఉన్న గిన్నెలోకి వేసేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ని కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. నెక్స్ట్ కూడా సేమ్ మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసేసుకొని అలానే మంచి గోల్డ్ కలర్ వచ్చాక తీసేసుకోవడమే. ఇలా మనం ఎన్ని అయినా వేసేయొచ్చండి, చేసుకోవడం పెద్ద కష్టమేం కాదు, చాలా సింపుల్గా చూపించాను కదా. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. మన ఛానల్లో ఆల్రెడీ గోధుమ పిండితో హెల్దీగా చేసుకున్న నువ్వులు బెల్లంతో చేసుకున్న రెసిపీ కూడా ఉందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ సంక్రాంతికి మాత్రం ఇలా నేను చూపించినట్టు ట్రై చేయండి, చాలా సింపుల్గా కదా, పిల్లలైనా చేయగలిగేంత ఈజీగా ఉంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలని ఉంది కదా, ఇంకెందుకండి ఆలస్యం. ఈ సంక్రాంతికి డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. ఎప్పుడు నువ్వులు బెల్లం అనే కాకుండా ఇలా పుట్నాల పప్పుతో చేసుకున్న టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి మనకు పదిహేను నుంచి ఇరవై రోజులైనా స్టోర్ చేసుకోవచ్చండి, అస్సలు పాడవవు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.